రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరుగుతున్న మ్యాచ్లో రాజస్థాన్ టాస్ గెలిచి ముందుగా బౌలింగ్ ఎంచుకుంది. తొలుత బ్యాటింగ్కు దిగిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఇరవై ఓవర్లలో నూట డెబ్బై రెండు పరుగులు మాత్రమే చేయగలిగింది. కెప్టెన్ ఫాఫ్ డు ప్లెసిస్ రూపంలో ఆర్సీబీ తొలి వికెట్ కోల్పోయింది. పద్నాలుగు బంతుల్లో పదిహేడు పరుగులు చేసి అవుటయ్యాడు. ట్రెంట్ బౌల్ట్ వేసిన బంతికి రోమన్ పావెల్కి క్యాచ్ ఇచ్చాడు. మరో ఓపెనర్ విరాట్ కోహ్లీ కూడా పెద్ద ఇన్నింగ్స్ ఆడలేకపోయాడు. ఇరవై నాలుగు బంతుల్లో ముప్పై మూడు పరుగులు చేసి పెవిలియన్కు చేరుకున్నాడు. అయితే ఐపీఎల్ చరిత్రలో ఎనిమిది వేలు పరుగులు చేసిన తొలి బ్యాట్స్మెన్గా కింగ్ కోహ్లీ నిలిచాడు. మిడిలార్డర్ కూడా ఇరవై ఒక్క బంతుల్లో ఇరవై ఏడు పరుగులు చేసి పెద్దగా రాణించలేకపోయింది. మరోవైపు తొలి బంతికే మ్యాక్స్వెల్ క్యాచ్ అవుట్ అయ్యాడు. ఆర్సీబీ ఇన్నింగ్స్లో రజత్ పాటిదార్ ముప్పై నాలుగు పరుగులు చేశాడు. అదే సమయంలో మహిపాల్ లోమ్రోర్ ముప్పై రెండు పరుగుల వేగవంతమైన ఇన్నింగ్స్ ఆడాడు. దీంతో ఆర్సీబీ ఇరవై ఓవర్లలో నూట డెబ్బై రెండు పరుగులు మాత్రమే చేయగలిగింది. అవేష్ ఖాన్ మూడు వికెట్లు తీయగా అశ్విన్ రెండు వికెట్లు తీశాడు. సందీప్ శర్మ, ట్రెంట్ బౌల్ట్, చాహల్ కూడా తలో వికెట్ తీశారు. ఇక చేజింగ్లో రాజస్థాన్ రాయల్స్కు శుభారంభం దక్కింది. జైస్వాల్ నలభై ఐదు పరుగులు చేయగా టామ్ కోహ్లర్ ఇరవై ఐదు పరుగులు చేసి పెవిలియన్కు చేరుకున్నాడు. మరోవైపు కెప్టెన్ సంజు శాంసన్ కూడా పెద్దగా రాణించలేదు. కేవలం పదిహేడు పరుగులు మాత్రమే చేసి స్టంపౌట్ అయ్యాడు. ఈ క్రమంలో రాజస్థాన్ జట్టు ఓడిపోతుందేమో అనిపించింది. కానీ పరాగ్, షిమ్రాన్ హెట్మేయర్ అద్భుతంగా బ్యాటింగ్ చేసి రాజస్థాను విజయానికి చేరువ చేశారు. రియాన్ పరాగ్ ఇరవై ఆరు బంతుల్లో ముప్పై ఆరు పరుగులు చేయగా షిమ్రాన్ హెట్మేయర్ పద్నాలుగు బంతుల్లో ఇరవై ఆరు పరుగులు చేశాడు. చివరికి రోమన్ పావెల్ సిక్సర్ కొట్టి మ్యాచ్ను గెలిపించాడు. ఎనిమిది బంతుల్లో పదహారు పరుగులు చేశాడు. దీంతో రాజస్థాన్ రాయల్స్ విజయం సాధించింది. బెంగళూరు బౌలర్లలో సిరాజ్ రెండు వికెట్లు, ఫెర్గూసన్, కర్ణ్ శర్మ, గ్రీన్ ఒక్కో వికెట్ తీశారు. ఓటమితో బెంగళూరు టోర్నీ నుంచి నిష్క్రమించగా రాజస్థాన్ ఫైనల్ బెర్త్ కోసం హైదరాబాద్తో తలపడనుంది. కప్పు గెలుస్తుందని ఆశలు పెట్టుకున్న అభిమానులకు నిరాశే మిగిలింది. ఇక మ్యాచ్ను స్టాండ్స్లో వీక్షించిన విరాట్ కోహ్లీ సతీమణి అనుష్క శర్మ ఒక్కసారిగా నిరాశకు గురైంది. ఆర్సీబీ ఓటమితో అనుష్క కళ్లలో నీళ్లు తిరిగాయి. ఇందుకు సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి. Ashwin man of the match award పొందాడు.